సఖినేటిపల్లి మండలం అంతర్వేది బీచ్లో బుధవారం అర్ధరాత్రి సమయంలో ప్రమాదం చోటు చేసుకుంది. కారు అదుపు తప్పి బీచ్లోకి దూసుకెళ్లింది. కాకినాడకు చెందిన ఇద్దరు యువకులు ఆ సమయంలో కారులో ఉన్నారు. బీచ్లో డ్రైవింగ్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా కారు అదుపు తప్పింది. ఈ ఘటనలో కృష్ణ అనే వ్యక్తిని స్థానికులు రక్షించి రాజోలు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మరో వ్యక్తి శ్రీధర్ గల్లంతయ్యారు.
ముందు రమ్మనరా.
భయ్యా ఊపిరి ఆడట్లేదు భయ్యా, లేదు నేను చేసాను భయ్యా, ప్లీజ్ భయ్యా కాపాడండి భయ్యా.
ఓకే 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 కాదు, కా- లోపల కారు ఉందా?
ఉందా
ఆ, ఉంది భయ్యా.
రే లోపల కారు, కారులో మనిషి ఉన్నాడు రా.
లైటింగ్
నీకు ఇంకా బొమ్మ ఏమర్థమవుతుంది? ఇందాక నుంచి ఇద్దరు ఉండాలి.
రాకేష్ బండి ఆన్ చేసి లైట్ లైట్ సార్, బండి నీ బండి ఆన్ చేసి లైట్ సార్,
కారు
బండి ఆన్ చేసి లైట్
సురేష్ లోనికి వెళ్తావు.
లోనికి వెళ్ళకాదు.
ఏ మనోడు పెర్సనా లేకపోతే మరి ఏంటో అన్న.
లైట్ లైట్ ఆన్ చేసి
ఫ్లాష్ ఆన్ చేయరా.
బండి ఆన్ చేయరు, బండి ఆన్ చేయాలి. వెళ్ళలేదు గట్టిగానే ఉందిలే.
వాలెట్ తీసుకో, వాలెట్ తీసుకో, వాలెట్ తీసుకో. అది చెప్పు.
సురేష్.
ఇప్పుడు పోర్ట్ టైం ఒకటి పెరిగిపోతుంది, ఇప్పుడు ఎదరికొచ్చేస్తుంది ఇప్పుడు నుంచి.